జర్నలిస్టుల మీద చేయి చేసుకుంటూ పోతా ఉంటే పడుతూ ఉన్నారు అనుకుంటున్నారా, లేకపోతే ఏంటి అనేది కూడా మీరు అందరూ ఆలోచించాలి. ఒక్కసారి రివర్స్ అయితే ఏంది వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ బ్రతుకులేంది, వాళ్ళకు తెలంగాణ ప్రాంత పట్ల ప్రజల పట్ల ఉన్న విశ్వాసాన్ని రోజు రోజుకి ఎట్లా వాళ్ళంతటా వాళ్ళే ఏ విధంగా పోలీసు వ్యవస్థ నీరుగార్చుకుంటుందో చూస్తాం. మొన్నటి మొన్న ఆ కాళేశ్వరం దగ్గర ఉన్న ఒక ఎస్ఐ రివాల్వర్ పెట్టి మహిళా కానిస్టేబుల్ పై అత్యాచార ఘటన చూస్తాం. అంతకుముందు ఇంకొక ఎస్ఐ ఆ కణతి మీద రివాల్వర్ పెట్టి మహిళను అత్యాచారం చేసిన ఘటన చూస్తాం. ఇలా మనం అన్నీ కూడా చూసుకుంటూ పోతున్నాం కదా. అంటే పోలీసు వ్యవస్థలో ఎంత దారుణమైన వ్యక్తులు ఉన్నారో కూడా చూడొచ్చు. నిన్న ఆయన ఎట్లా మాట్లాడుతున్నాడు అంటే, ఇక నాకు తెలిసినంత వరకు ఇంత పోటు మోనగాడు ఎక్కడ లేడేమో నాకు తెలిసి. ఇంత పెద్ద తోపు ఆఫీసరు ఇంతకంటే ఇక అసలు తెలంగాణలో ఉన్నాడా లేడా అనేది కూడా మనం ఆశ్చర్యాన్ని వ్యక్తం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా ఒకటే అంశం. ఎందుకంటే పూర్తిగా కూడా ఆయన మాట్లాడే అహంకారమైన మాటలు కానీ, ఆయన మాట్లాడే తీరు కానీ, ఆయన మాట్లాడే అంశం కానీ అసలు ఎంత ఘోరమైంటిగా ఆయనను నాకు తెలిసి తెలంగాణలో ఇప్పటి వరకు అంత పెద్ద ఆఫీసర్ని ఇంకెక్కడ చూడలేదేమో, అంత ఘోరంగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఆయన ఎట్లా మాట్లాడుతున్నారు అంటే గల్లా పట్టుకొని పోతుంటే ఆయన సమాధానం అడిగితే ఆయన ఏం చెప్తున్నాడో ఒకసారి మీకు వినబెట్టే ప్రయత్నం చేస్తే ఇనురి,
ఎందుకు అలా వ్యవహరించారు?
దాన్ని సార్ చెప్పారు కదా ఆన్సర్.
మీరు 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 వ్యక్తిగతంగా అక్కడ సీన్ లో ఉన్నారు కాబట్టి మీరు ఎందుకు అట్లా బిహేవ్ చేశారు?
అన్నిటికీ సార్ సమాధానం. బిహేవ్ చేసుకోవడం చేయడానికి ఇప్పుడు ఆన్సర్ చెప్పాల్సిన ఇప్పుడైతే అవసరం లేదు, సార్ చెప్పారు కదా.
మీరు ఎందుకు ఒక మీడియా ప్రతినిధి మీద అట్లా చెయ్యేసి రాగలితే
మీడియా ప్రతినిధి అని మాకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు తెలియదు, అర్థమైందా?
చూపించారు కదా, ఆ మీడియాని చూపించారు కదా మీరు.
ఏం చూపించలేదు కార్డు.
నోటి దురుసు ఒకసారి ఇనురి.
ఎందుకు సార్ అట్లా చేస్తున్నారు మీరు?
ఇక నీకు పనిపాట లేదా ఇప్పుడు? ఏంది
పని పాట లేదు సార్. అవును సార్, అందుకే
ఒక సిఐ అండి, సర్కిల్ ఇన్స్పెక్టర్, ఈయన భాష చూడుర్రి, ఈయన వేషధారణ చూడుని, ఈయన ఏంది ఎంత అహంకారం ఎంత బలుపుతో మాట్లాడుతున్నారో చూడుర్రి, మీకేం పనిపాట లేదా అని చెప్తున్నాడు. అరే బాబు, నువ్వు పెట్టే ప్రెస్ మీట్లు మీకు చూపెట్టకపోతే నువ్వెవరో కూడా తెలంగాణ సమాజానికి తెలియదు. మేము గనక మీ పోలీసు వ్యవస్థకు సంబంధించిన ప్రెస్ మీట్లు అన్నీ బ్యాన్ చేస్తే, అంటే కొంతమంది రేవంత్ రెడ్డి సంకనాకేటోళ్ళు, రేవంత్ రెడ్డి చుట్టూ ఉండేటోళ్ళు అందరు ఉన్నారనుకో, ఆ బ్యాచ్ వేరు. అంటే పార్టీలకు అమ్ముడు పోయి వాళ్ళు పూర్తి స్థాయిలో గట్లనే ఉంటారు. ప్రజల పక్షాన ప్రజల కోసం నిరంతరం పోరాటం చేస్తే మా జర్నలిస్టులకు అనేక ఇబ్బందులు వస్తాయి. వానికి ఏమున్నది, సాయంత్రం కాగానే ఇంతంత మందు బాయిటీలో సూటి కేసులో లేకపోతే ఆయన సంకనాకుడో వానికి సమర్ చేసుడో ఏదో ఒకటి చేస్తాడు. కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి నిరుద్యోగ అభ్యర్థులు డిఎస్సికి సంబంధించి పోస్ట్ పోన్ చేయాలని వాళ్ళు చేస్తున్న నిరసన కార్యక్రమానికి సంబంధించి మేము చేస్తున్న పోరాటంలో ఇగో ఒక సిఐ గారు మాట్లాడిన నోటి దురుసు ఎంత దారుణంగా ఉందో మీరే ఇనుర్రి.
ఎందుకు సార్ అట్లా చేస్తున్నారు మీరు?
ఇక నీకు పనిపాట లేదా ఇప్పుడు? ఏంది మరి ఉండు ఉండు ఉండు, పనిపాట లేదంటుంది.
పని పాట లేదు సార్. అవును సార్, అందుకే కవర్ చేయడానికి వచ్చాము. పని పాట లేదని వచ్చాము.
మరి పనిపాట లేదంటుంది.
అంటే మీరు ఇట్లనే మాట్లాడతారా ఎవరితోటైనా?
అరే
నేను ఏం అడుగుతున్నాను, ఆ ఘటన ఎందుకు జరిగిందని అడుగుతున్నాను.
నీకు పనిపాట లేదంటుంది.
పని పాట లేదంటే, పని పాట లేదండి. ఎవరికి లేదు సార్ పని పాట.
అర్థమైందా? ఆయన పని పాట లేదా అని జర్నలిస్టులు అంటే ఇప్పటి వరకు ఆ సంకనాకేటోడు ఒక్కడు కూడా ఇప్పటి వరకు ఎవ్వడు కూడా మాట్లాడలే, ఒక్కడు కూడా మాట్లాడలే. నేను చెప్తున్నా కదా, కొంతమంది జర్నలిస్టు యూనియన్లను పెట్టుకుంటారు. మరి వాళ్ళు ఎందుకు పెట్టుకుంటారు, ఏం కథో, మరి ఏందో లక్షణం తెలియదు. కానీ మొత్తం రాజకీయ నాయకులకు మొత్తం భజన చేసే బ్యాచ్ అది. వాళ్ళు ఇప్పటి వరకు కనీసం కూడా, కనీసం ఎక్కడ చూసినా కూడా కనీసం వాళ్ళు అసలు స్పందించకపోవడం ఎంత దారుణమైన విషయం అండి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా